హైడ్రా పనితీరును ప్రశంసిస్తూ కూకట్పల్లిలో నల్ల చెరువు వద్ద వాకర్స్ ర్యాలీ నిర్వహించారు. చెరువు అభివృద్ధి చేసినటువంటి సందర్భంగా ప్రభుత్వానికి, హైడ్రాకు ధన్యవాదాలు తెలియజేశారు. ఒకప్పుడు చెరువు వైపు రావాలంటే ఇబ్బందులు పడే వాళ్ళమని, ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత చెరువును అభివృద్ధి చేసిందని వాకర్స్ కొనియాడారు.
సంరక్షణ సంరక్షణ సంరక్షణ. నల్లచెరువు వాకర్స్, నల్లచెరువు వాకర్స్, నల్లచెరువు వాకర్స్, నల్లచెరువు వాకర్స్, నల్లచెరువు వాకర్స్, నల్లచెరువు వాకర్స్. ఆరు నెలల కింద నల్ల చెరువు ఎట్లుండి ఇప్పుడు ఎట్లయిందో మరి అప్పుడు ప్రభుత్వము మరి రంగనాథ్ గారు కూడా చలవ వలననే హైడ్రా మళ్ళనే మన రంగ రంగనాథ్ చెరువు మంచిగా మారి నల్ల చెరువు మరి ఒక వాకింగ్ చేసినట్టు ఆరోగ్యవంతంగా ఆహ్లాదకరంగా తయారు చేసారు. ఇంతకుముందు నల్ల చెరువు రావాలంటే కూడా మాకు ముక్కు మూసుకుని వచ్చేవాళ్ళం. ఇక్కడ మేము సెప్టిక్ ట్యాంక్ ఉంటే మా అన్ని ఇప్పుడంతా పరిశుభ్రంగా చేసి మరి ప్రజల యొక్క ఆహ్లాదకరంగా ఉండడానికి మరి యొక్క ఎఫ్టీఎల్ యొక్క ఆక్రమణను తొలగించి అందరికీ కూడా ఆహ్లాదకరంగా తయారు చేస్తున్నారు హైడ్రా. హైడ్రా యొక్క పుణ్యం ఇది. హైడ్రా వాళ్ళని ఎంతైనా హైడ్రా అంటేనే ఇప్పుడు హైడ్రాని అందరూ కోరుకుంటారు. దేశంలో అందరూ కూడా హైడ్రాని ప్రశంసిస్తున్నారు. మరి మంచి యొక్క ఒక మంచి పని చేసినందుకు మనం అందరం ప్రశంసించాలని కోరుకుంటున్నాము. ప్రశంసించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాము. మరి మీ అందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి మనం కూడా ఈరోజు ఒకటి మనం హైడ్రా కమిషనర్ దగ్గరికి వెళ్ళి విన్నపం సమర్పించుకుంటున్నాము. అందులో ఏమేమంటాం, మూడు షటిల్ కోర్స్ అడుగుతున్నాం ఇక్కడ. అంటే షటిల్ కోర్స్ అంటే నేను షేడ్ షేడ్ నెట్తో కట్టి, తర్వాత యోగా ప్రాంగణం, యోగా చేసుకోవడానికి ఒక ప్లేస్ అండి, తర్వాత ఓపెన్ జిమ్, ఓపెన్ జిమ్ చాలా లేటెస్ట్ ఓపెన్ జిమ్ పెట్టమని, తర్వాత senior citizens play area, children's play area, సరే గేట్స్ కూడా కొన్ని మళ్ళీ ఒకటి కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా గేట్స్ కూడా పెడితే అక్కడ ఈజీగా కాకపోతే లోపల రావడానికి ఉంటుంది అవకాశం ఉంటుంది. గేట్స్ కూడా సరైన గేట్స్, నెంబర్ ఆఫ్ గేట్స్ పెంచమని, రెండు ప్రాంతాల రాళ్లతో రఫ్ వాకింగ్ చేసుకోవడం కూడా రాళ్లతో కూడా రఫ్ వాకింగ్ కూడా ఏర్పాటు చేయమని అడుగుతున్నాం. తెలిసిన ఆరు నెలల కింద నల్ల చెరువు ఎట్లుండి ఇప్పుడు ఎట్లయిందో మరి అప్పుడు ప్రభుత్వము మరి రంగనాథ్ గారు కూడా చలవ వలననే హైడ్రా మళ్ళనే మన రంగ రంగనాథ్ చెరువు మంచిగా మారి నల్ల చెరువు మరి ఒక వాకింగ్.